Hi all, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. సో ఎందుకు అని అంటే మీ పర్సన్ మీ మీద ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు అనేది మీకు తెలిస్తే మీ పర్సన్ తోటి ఎలా మూవ్ అవ్వాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేది మీకు ఒక ఐడియా వస్తుందని ఈ వీడియో చేద్దాం అనుకున్నాను ఈరోజు. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఈవెన్ పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా ప్రొవైడ్ చేశాను. మీకు ఓకే అనుకుంటే ఛార్జెస్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏమనుకుంటున్నారు అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయిన మెసేజ్ తీసుకోండి, రెజినేట్ అవ్వని వేరే వాళ్ళ కోసం అనేసి వదిలేసేయండి. ఎందుకంటే వీడియో చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ వీడియో రెజినేట్ అయింది అని అంటే అది మీ ఎనర్జీస్ హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అయ్యాయి అని చెప్పేసి. ఓకే, సో ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు, మేల్స్ ఫీమేల్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే డెఫినెట్గా ఇందులో ఏదో ఒక మెసేజ్ అన్నా మీకోసం ఉంటుంది అనేది. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే లైక్ మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేది అయితే చూద్దాము. Okay, five of cups, okay, four of pentacles, okay, high priestess, okay, the moon, okay, emperor, mm-hmm.
Ace of Swords. Okay, bottom of the deck six of cups. So ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అని అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది. సో డెఫినెట్లీ మీరు change అయ్యారు, మీలో చేంజెస్ అయితే ఈ పర్సన్ నోటీస్ చేస్తున్నారు అనేది అయితే నాకు కనిపిస్తుంది. అంటే లైక్ ఏంటి అని అంటే ఇప్పుడు ఏదైనా ఒక రిలేషన్లో మనకు నెగిటివ్ ఎఫెక్ట్ వచ్చింది అనుకోండి, అంటే మనం కొంచెం సాడ్నెస్గా సాడ్నెస్ ఫీల్ అవ్వడం, పెయిన్ ఫీల్ అవ్వడం కానీ జరిగిందనుకోండి, అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఇంకా ఈ రిలేషన్సే వద్దు, ఓన్లీ లైఫ్ మీద ఫోకస్ చేద్దాము అండ్ లైఫ్ని ఎంజాయ్ చేద్దాము, ఇంకా ఏ రిలేషన్స్ వద్దు అని చెప్పేసి అనుకుంటారు కదా. సో అలా మీరు ఉన్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు మీ గురించి ప్రజెంట్. ఎందుకనంటే నాకు ఇక్కడ చూడండి five of cups. So five of cups ఏంటి అని అంటే సాడ్నెస్ ఎనర్జీ అనమాట. సో మీరు ప్రీవియస్గా ఏమంటారు ఆ పెయిన్ని భరించారు కాబట్టి మీరు ఇప్పుడు ఓన్లీ మనీ రిలేటెడ్గా ఆలోచిస్తున్నారు అనేది అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటి అంటే రిలేషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి. అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని అంటే ఊరికే ఎవరిని నమ్మకుండా ఎమోషనల్గా అంటాం కదా, సో వేరే వాళ్ళ మీద ఎమోషనల్గా మీరు ఎక్కువ డిపెండ్ అవ్వకుండా, ఎమోషనల్ ఎక్కువ అవ్వకుండా మీరు ప్రాక్టికల్గా ఉన్నారు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ అనుకుంటున్నారు మీ గురించి. అండ్ not only that, మీరు కెరీర్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు అనేది అయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి the Emperor and four of Pentacles, career energy మీద మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు. అంటే మీ ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇంక్రీజ్ చేసుకోవడం కానీ మీ ఫినాన్షియల్ మీద ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. అండ్ అంతేకాదు మీకు నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటున్నారు అనేది అయితే మీ పర్సన్ ఇక్కడ అనుకుంటున్నారు. నాలెడ్జ్ కూడా ఏ దాంట్లో నాలెడ్జ్ అని అంటే ఇందాక చెప్పాను కదా, ఎక్కువ ఎమోషనల్ అవ్వకుండా కొంచెం ప్రాక్టికల్గా ఎవరితో ఎలా ఉండాలి. వేరే వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఎమోషనల్గా ఉన్నారనుకోండి, వాళ్ళను యూజ్ చేసుకుంటారు కదా వర్క్స్ కోసము, వాళ్ళతో పని చేయించుకుంటారు, ఎమోషనల్ ఫూల్ చేస్తారు. సో ఇలా కాకుండా మీరు ఎవరికి ఎంతగా వాల్యూ ఇవ్వాలి, ఎవరికి ఎవరితో ఎలా ఉండాలి అని చెప్పేసి మీకు ఈ నాలెడ్జ్ అనేది వచ్చింది, గెయిన్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. హై ప్రిస్టెస్ ఏంటి అని అంటే మీ ఇంట్యూషన్ బాగా వర్క్ చేస్తుంది. అంటే లైక్ ఏంటి అని అంటే స్పిరిచువల్గా మనం ఒక పాత్లోకి స్టార్ట్ అయ్యామనుకోండి, ఆ ఎన్లైట్మెంట్ వస్తుంది కదా, సో ఆ ఎన్లైట్మెంట్ మీలో ఇప్పుడు వస్తుంది అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Enlightenment in the sense only society పరంగానే కాకుండా స్పిరిచువల్ పరంగా కూడా, అండ్ ఈవెన్ సొసైటీలో కూడా మీరు పాస్ట్లో చాలా ఎమోషనల్ పర్సన్ అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా ఎమోషనల్ పర్సనే మీరు, ఎందుకంటే ఇక్కడ మూన్ ఎనర్జీ వచ్చింది, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ రెండు వచ్చినాయి, రెండు కూడా చాలా ఎమోషనల్ ఎనర్జీస్. మూన్ని చూసారు కదా, ఈ స్టెబిలిటీ లేకపోవడం, ఎమోషన్స్ మీద మీకు మీ ఎమోషన్స్ మీద మీకు కంట్రోల్ లేకపోవడం ఇలా ఉండిండొచ్చు.
కంట్రోల్ లేకపోవడం ఇన్ the sense చాలా మదర్లీ నేచర్ అనమాట. ఎవరన్నా కూడా వచ్చి హెల్ప్ అడిగితే ఆలోచించకుండా చేసేయడం, దానివల్ల ఏమన్నా మీకు ప్రాబ్లమ్ వస్తుందా అని చెప్పేసి మీ గురించి ఆలోచించకుండా వేరే వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించడం, మోర్ గివింగ్ ఎనర్జీ అని అంటాం కదా, అవతల వాళ్ళకి ఎక్కువ ఇస్తూ ఉండడం అనమాట. వేరే వాళ్ళ నుంచి తీసుకోవడం ఎక్కువ తీసుకోరు, బట్ మీరే వేరే వాళ్ళకి ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఆ ఎనర్జీస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మీరు ఇప్పుడు ఆ ఎనర్జీస్లో నుంచి కొంచెం బయటికి వచ్చారు అనేది మీ పర్సన్ చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ కార్డు వచ్చింది చూడండి. ఆ ఎంపరర్ కార్డు కూడా మీరు ఏంటి అని అంటే ఈ థింకింగ్ గ్రోత్, ఇక్కడ గ్రోత్ కనిపిస్తుంది చూడండి. కింద నుంచి మనకి స్టెప్స్ ఉన్నాయి, steps in the sense growth. ఆ గ్రోత్ కూడా ఏంటి అని అంటే మెంటల్ గ్రోత్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇందాక చెప్పాను కదా మీకు లైక్ ఏమంటారు ఎన్లైట్మెంట్ వచ్చింది అని చెప్పేసి. సో ఆ ఎన్లైట్మెంట్ బ్రెయిన్ రిలేటెడ్ కదా, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అండ్ దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎక్కువ ఎమోషనల్ అవ్వకుండా స్టేబుల్గా ఎట్లా ఉండాలి అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా కెరీర్ రిలేటెడ్ ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ పర్సన్ మీ మీతో ప్రజెంట్ మీ గురించి ప్రజెంట్ అనుకుంటున్నారు అనమాట. అండ్ అంతేకాదు ఇక్కడ మీరు మీ ఎమోషన్స్ బయట పెట్టట్లేదు అని చెప్పేసి కూడా ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తూ I mean అనుకుంటున్నారు, ఎక్స్పెక్టేషన్ కాదు అనుకుంటున్నారు మీ గురించి ప్రజెంట్. సో ఈ పర్సన్ మిమ్మల్ని change అయినారు అని చెప్పేసి చూస్తున్నారు. సో పాస్ట్లో మీరు చెప్పాను కదా ఎక్కువ ఎమోషనల్గా ఉండింటే ఇప్పుడు ఎమోషన్స్ చూపించకుండా, అఫ్కోర్స్ మీకు ఎమోషన్స్ ఉన్నాయి, ఇక్కడ క్యాన్సేరియన్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సైన్స్ చెప్పకూడదు అని చెప్పేసి అనుకున్నాను యాక్చువల్లీ. సో బట్ స్టిల్ ఈ moon card, five of cups card చూస్తుంది నాకు ఎందుకు ఈరోజు చెప్పాలనిపించింది. సో ఇక్కడ ఏంటి అని అంటే ఎమోషన్స్ లోపల చాలా ఉన్నాయి, బట్ మీరు బయటికి చూపించట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సన్ మేబీ మీకు పాస్ట్లో మీ ఎమోషన్స్తో ఆడుకొని ఉండొచ్చు, లేకపోతే మీకు వాల్యూ ఇచ్చి ఉండకపోవచ్చు, మీరు ఏమన్నా చెప్పినా కూడా వినకపోయి ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ మీరు చూసి ఏం డిసైడ్ అయ్యారంటే love ఉన్నా కూడా చూపించకూడదు అని చెప్పేసి డిసైడ్ అయి ఉండొచ్చు మేబీ. ఇక్కడ చూస్తే మూన్ కార్డులో ఈ అమ్మాయి కంప్లీట్ వాటర్లో ఉండిపోయింది చూడండి. బయట నుంచి చూసే వాళ్ళకి ఈ అమ్మాయి కనిపించను కూడా కనిపించదు. సో అలా అన్నమాట, లోపల ఉన్న ఫీలింగ్స్ మీరు బయటికి చూపించకుండా ఉన్నారు అనేది మీ పర్సన్ చూస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే మీరు సిక్స్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది ఎనర్జీ. అంటే ఏంటి అని అంటే లైక్ మీరు లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ మీరు ఫైవ్ ఆఫ్ కప్స్ నుంచి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి వస్తున్నారు అని చెప్పేసి పర్సన్ చూస్తున్నారు, అంటే వచ్చేసారు ఆల్రెడీ అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ నుంచి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటి అని అంటే ఈ సాడ్నెస్ నుంచి హ్యాపీనెస్ అనమాట. హ్యాపీనెస్లోకి అంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఎమోషనల్ హ్యాపీనెస్ మీకు మీరే ఎమోషనల్గా హ్యాపీగా ఉంచుకోవడం అనమాట.
అంటే మీ ఎమోషన్స్ మీద వేరే వాళ్ళ కంట్రోల్ లేకుండా మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడము, మీ లైఫ్ మీద మీరు కంట్రోల్ తీసుకోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో మీ పర్సన్ అట్లనే చూస్తున్నారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా చూడండి, అంటే లైక్ కంప్లీట్గా మీ లైఫ్ చేంజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని. అంటే ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఇదే ఆలోచిస్తున్నారనమాట. సో మీరు చాలా change అయ్యారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. నైస్. యాక్చువల్లీ ఈ చేంజింగ్ ఎనర్జీ చాలా చాలా పాజిటివ్గా ఉంది మీ సైడ్ నుంచి. సో నాకు ఇక్కడెక్కడ నెగిటివ్గా కనిపించట్లేదు, మీరు పాజిటివ్గానే change అయ్యారు అనేదే కనిపిస్తుంది. నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉన్నాను కదా, మీరు హై ఎనర్జీలో ఉంటే రీయూనియన్ అవుతుంది అని చెప్పేసి. అంటే మీరు కావాలనుకుంటే అండ్ రిలేషన్స్ జెన్యూన్ అయితే, ఆ పర్సన్ మీ డెస్టినీలో ఉంటే, లేకపోతే అది డిపెండ్స్. సో చూద్దాము ఇంకేం అనుకుంటున్నారు మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ అనేది అయితే. మీరు ఇలానే ఉండండి, ఎందుకు అని అంటే మీరే మీకు వాల్యూ ఇచ్చుకోకపోతే మీ పర్సన్ ఎలా ఇస్తారు మీకు value? The devil, okay. Ten of pentacles, okay. Judgement, okay. ఏంది ఇన్ని కార్డ్స్ వచ్చాయి ఇక్కడ చూస్తే మీరు? జడ్జిమెంట్ కార్డు, జడ్జిమెంట్ కార్డు అనేది రీబర్త్ని ఇండికేట్ చేస్తుంది. ఈవెన్ డెవిల్ ఈ అటాచ్మెంట్ని ఇండికేట్ చేస్తుంది. మీరు పాస్ట్లో చెప్పాను కదా, ఫైవ్ ఆఫ్ కప్స్ తోటి అటాచ్ అయ్యి I mean ఈ ఫీలింగ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు అని చెప్పేసి. సో ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి ఈ పర్సన్ మీరు ఈ పర్సన్ని అటాచ్మెంట్గా ఫీల్ అయ్యి ఉంటే, అంటే ఈ పర్సన్కి అడిక్ట్ అయిపోయి ఉంటే అందులో నుంచి బయటికి వస్తున్నారు, మీకు జడ్జిమెంట్ వస్తుంది అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. Judgement in the sense universe నుంచి జడ్జిమెంట్ అనమాట మీకోసం. ఓకే, సో ఈ రిలేషన్లో మీరు ఇలా అడిక్ట్ అయ్యి ఉంటే ఆ అడిక్షన్ నుంచి బయటికి వస్తున్నారు అనేది అయితే ఇక్కడ ఈ పర్సన్ చూస్తున్నారు. అండ్ అంతేకాదు ఇక్కడ చూస్తే మీకు టెన్ ఆఫ్ పెంటకిల్స్ చూడండి. సో టెన్ ఆఫ్ పెంటకిల్స్ ఏంటి అని అంటే ఇది చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. ఇక్కడ మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఏమీ లేవు, అట్ the same time ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు, రెండు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు మనీ రిలేటెడ్ ఫోకస్ చేస్తున్నారు, మీ హ్యాపీనెస్ మీద మీ ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏం లేదండి, ఇలాంటి రిలేషన్స్కి కాకుండా వాల్యూ మీకు మీ ఫ్యామిలీకి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అంతే. మీరు మంచిగా కెరీర్లో సక్సెస్ అయ్యి మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి అన్నట్టు అనుకుంటున్నారు అని ఈ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని. సో మీలో చేంజెస్ అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా నోటీస్ చేస్తున్నారు. నైస్.
Seven of wands, okay okay ten of swords, the emperor. Emperor again వచ్చింది చూడండి. సో ఎంపరర్ ఎనర్జీ ఏంటి అని అంటే చాలా చాలా ఏమంటారు స్టెబిలిటీని ఇండికేట్ చేస్తుంది, ఈవెన్ స్టబార్నెస్ని ఇండికేట్ చేస్తుంది. అంటే ఏంటి అని అంటే ఇంకా వేరే వాళ్ళు ఎవరు చెప్పినా వేరే వాళ్ళకి వేరే వాళ్ళ మాటలకి ఎక్కువ పడిపోకుండా ఉంటారు చూడండి, అలాంటి ఎనర్జీ అనమాట. చాలా చాలా స్ట్రాంగ్ ఎనర్జీ. అండ్ అంతేకాదు మీరు పాస్ట్లో ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ సిచ్యువేషన్లో నుంచి బయటికి వచ్చారు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే మీరు చూస్తే ten of swords card and even seven of wands card చూడ చూస్తే ఈ ఎనర్జీలో నుంచి, ఈ నెగిటివిటీలో నుంచి బయటికి వచ్చేసి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ సాడ్నెస్ కదా, సో మీరు చాలా చాలా టఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు పాస్ట్లో. ఆ సిచ్యువేషన్ మళ్ళీ రాకుండా మిమ్మల్ని ఇక్కడ చూస్తే ఈ పర్సన్ మీద మొత్తం కత్తులు గుచ్చుకొని ఉన్నాయి చూడండి. ఈ సిచ్యువేషన్ను ఆల్రెడీ మీరు ఫేస్ చేశారు. సో ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు అని చెప్పేసి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదు, సింపుల్గా మరీ ఎక్కువ ఎమోషనల్గా అవ్వట్లేదు ఈ రిలేషన్లో. అండ్ ఈ రిలేషన్లోనే కాదు, ఎవరిని ఎవరిని కూడా మిమ్మల్ని హర్ట్ చేయడానికి మీరు అలో చేయట్లేదు. మెయిన్ థింగ్ ఏంటి అంటే వేరే వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేయడానికి మీరు అలో చేయట్లేదు అనేది మీ పర్సన్ చూస్తున్నారు. ఓ ఈరోజు చాలా చాలా స్ట్రాంగ్ మెసేజెస్ వస్తున్నాయి. మీ పర్సన్ మీ గురించి ఇంత స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. Wow. Four of pentacles again వచ్చింది, eight of wands and two of cups. So ఇందాక చెప్పాను కదా bottom of the deck strength వచ్చింది. సో స్ట్రెంగ్త్, మీరు స్ట్రెంగ్త్ని అయితే ఖచ్చితంగా గెయిన్ చేసుకుంటున్నారు, అందులో నో డౌట్. మీ పర్సన్కి అది అర్థమైంది. టూ ఆఫ్ కప్స్ ఏంటి అని అంటే మీరు జెన్యూన్ లవ్ని అట్రాక్ట్ చేస్తున్నారు. అంటే పాస్ట్లో లాగా ఏదో like toxic relations, time pass relations, ఈ డెవిల్ ఎనర్జీ ఉంది కదా, ఈ నెగిటివ్ ఎనర్జీ, ఇవన్నీ కాకుండా ట్రూ love అయితేనే మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు, లేకపోతే మీరు టైం వేస్ట్ చెయ్యరు ఆ రిలేషన్ మీద అనేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు మీ కెరీర్ రిలేటెడ్ అయితే ఖచ్చితంగా మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. Of course four of pentacles కూడా సేమ్ ఎనర్జీ. మీరు career related and money related ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ప్రజెంట్ మీ ప్యాషన్ అంతా కూడా మనీ ఏం చేయాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, మీరు ఎంజాయ్ చేయాలి లైఫ్లో అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ట్రావెలింగ్, మీరు ట్రావెలింగ్ కూడా చేస్తారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏం లేదండి, మేబీ మీకు మీలో కొంతమందికి వీడియో చూసే వాళ్ళలో కొంతమందికి ట్రావెలింగ్ ఇష్టం ఉండి ఉండొచ్చు.
సో ఇప్పుడు ప్రజెంట్ మీ ఫోకస్ అంతా కూడా మీరు మనీ ఎర్న్ చేసుకోవడము, ట్రావెలింగ్ చేయడము, మీకు మీరు హ్యాపీనెస్ హ్యాపీగా ఉండడము, ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవడము అండ్ మెయిన్గా ట్రూ లవ్ని అట్రాక్ట్ చేయడం. ఇవే మీరు ప్రజెంట్ ఉన్న మీకు ప్రజెంట్ ఉన్న ఏమంటారు గోల్స్ అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఈ పర్సన్ ఇన్ని రోజులు ఏమన్నా మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడం, అబద్ధాలు చెప్పడం, లేకపోతే లైక్ మీతో వర్క్స్ చేయించుకోవడం, మిమ్మల్ని ఆడుకోవడం, ఇలాంటివన్నీ ఉంటే మాత్రం అలాంటి ఎనర్జీస్కి మీరు ఇప్పుడు ఇంకా ప్లేస్ ఇవ్వరు మీ లైఫ్లో అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు. అగైన్ ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. సో డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ ఇవే ఎనర్జీస్ వస్తున్నాయి చూడండి. హై ప్రీస్టెస్. సో చూస్తే చాలా చాలా ప్రామినెంట్గా ఉన్నాయి. ఇవే మీరు ఇప్పుడు చూస్తున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు, ఎవరైనా కూడా మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఉంటే మీలో మ్యారేజ్ కోసం కూడా మూవ్ ఆన్ అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. కొంతమంది, అందరూ కాదు, ఇది చాలా తక్కువ మందికి ఇక్కడ ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. కొంతమంది ఇంకా ఈ పర్సన్ ఇలా చేశారు కదా, మూవ్ ఆన్ అవ్వాలి, వేరే పర్సన్ని లైఫ్లో మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నట్టున్నారు. ఈవెన్ మీరు అనుకోకపోయినా మీ ఇంట్లో వాళ్ళు మ్యాచెస్ చూడడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అఫ్కోర్స్ మళ్ళీ చూడండి, six of pentacles energy, high priestess, same energy వచ్చింది చూడండి. అంటే మీకు మీ నాలెడ్జ్ పెరుగుతుంది, మీరు ఎక్కువ నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటున్నారు, మీ ఇంట్యూషన్ పవర్ని ఇంక్రీజ్ చేసుకుంటున్నారు, మెంటాలిటీని చేంజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ డెఫినెట్గా అనుకుంటున్నారు. ఈ నెగిటివ్ మైండ్ సెట్లో నుంచి మీరు పాజిటివ్గా చేంజ్ అవుతున్నారు అనేది అయితే ఇక్కడ క్లియర్గా మీ పర్సన్కి అర్థమయ్యింది. ఆ పర్సన్ ఎంతవరకు దాన్ని అర్థం చేసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఇలానే అనుకుంటున్నారు. ఎంతవరకు అర్థం చేసుకోవడం అని అంటే మీ సైడ్ నుంచి ఆలోచించి అర్థం చేసుకుంటున్నారా, లేకపోతే ఆ పర్సన్కి చూసింది ఇదే అని చెప్పేసి అర్థం అట్లా అనుకుంటున్నారా అది తెలియదు, కానీ మీ పర్సన్ అయితే డెఫినెట్గా మీకోసం ఇదే అనుకుంటున్నారు. Queen of pentacles, page of swords, okay, the world. So again queen of pentacles వచ్చింది చూడండి. సో క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ చూస్తే కాయిన్ పట్టుకొని ఉన్నారు ఈ క్వీన్. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ క్వీన్ చాలా చాలా గోల్ ఓరియంటెడ్ క్వీన్ అనమాట. అంటే తను అనుకున్న గోల్స్ అచీవ్ చేయడము, మనీ ఎర్న్ చేయడము, కెరీర్లో సక్సెస్ అవ్వడము. అండ్ అంతేకాదు ఇక్కడ గ్రోత్, ర్యాబిట్ చూస్తున్నారు కదా, ఈ ర్యాబిట్ ఏంటంటే గ్రోత్ని ఇండికేట్ చేస్తుంది. పర్సనల్ గ్రోత్ అయినా ప్రొఫెషనల్ గ్రోత్ అయినా గ్రోత్ అవ్వడం అనమాట. సో ఇక్కడ చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే చూపిస్తుంది. And the world, the world ఏంటి అని అంటే మీరు ఇక్కడ చూస్తే మొత్తం సర్కిల్ కంప్లీట్ అయినట్టు కనిపిస్తుంది చూడండి. అంటే లైక్ ఏంటి అంటే మీరు పాత సైకిల్లో నుంచి బయటికి వచ్చేసారు అని చెప్పి. ఇందాక మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది కదా, ఆ ఎనర్జీ అనమాట ఇది కూడా. కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి వరల్డ్కి డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఒక స కంప్లీట్ సైకిల్ని ఫినిష్ చేసేసి ఇంకో సైకిల్లోకి ఎంటర్ అవుతున్నారు. అంటే డెఫినెట్గా మీలో చాలా చాలా చేంజెస్ అనేవి వస్తాయన్నమాట. సైకిల్ ఒక సైకిల్లో నుంచి ఇంకో సైకిల్లోకి వెళ్తే చాలా చాలా చేంజెస్ అనేవి వస్తాయి. మీ బిహేవియర్లో చేంజ్ వస్తుంది, మీ థింకింగ్ ప్రాసెస్లో చేంజ్ వస్తుంది, మీ లైఫ్లో చేంజెస్ వస్తాయి. సో అవన్నీ మీ పర్సన్ చూస్తున్నారు ఇక్కడ మిమ్మల్ని. అండ్ అంతేకాదు ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్స్ తోటి ఏంటి అని అంటే మీరు పాస్ట్ వల్ల జరిగిన వాటికి ఎక్కువ ఏమంటారు లెసన్స్ నేర్చుకోవడం అని అంటారు చూడండి. ఆ లెసన్స్ నేర్చుకొని ఫ్యూచర్లో ఇలాంటివి చెయ్యకూడదు అని చెప్పేసి చాలా స్ట్రాంగ్ మైండెడ్ తోటి ఉన్నారు అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. అంటే పాస్ట్లో అఫ్ కోర్స్ చెప్పాను కదా ఎక్కువ గివింగ్ నేచర్ ఉంటుందని, దాంట్లో నుంచి కూడా బయటకు వస్తున్నారు అనేది అయితే చూపిస్తుంది. అగైన్ ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చింది చూడండి. ఇక్కడ చూస్తే గ్రోత్, మీరు మెంటల్గా స్టేబుల్గా, ఇక్కడ కూడా same energy. Ace of swords ఏంటి అని అంటే మెంటల్లీ స్ట్రాంగ్ ఎనర్జీ. అండ్ ఇక్కడ ఏంటి అంటే డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మీ సైడే ఉన్నాయన్నమాట. The star, okay, ఆ కార్డ్ ఎక్కువసేపు చూపించకూడదు అందుకే. కింగ్ ఆఫ్ పెంటకిల్స్, వావ్, ఇక్కడ చూస్తే మీరు క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చింది చూడండి. డెఫినెట్గా మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరిగింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ చూస్తే నైట్ ఆఫ్ సోర్స్ కూడా. సో అంటే ఏంటి అంటే మీరు యాక్షన్కి రెడీగా ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది రిలేషన్ గురించి అని కాదు, ఇప్పుడు మీరు కెరీర్లో ముందుకెళ్ళాలి అనుకున్నా, మీరు సక్సెస్ అవ్వాలి అనుకున్నా కూడా ఇన్ని రోజులు మీరు ఎమోషనల్గా స్ట్రక్ అయిపోయినారు. ఇప్పుడు ఆ స్ట్రక్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా మీ లైఫ్లో అయితే ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా జరిగింది, అందులో అయితే నో డౌట్. మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నాకైతే ఇక్కడ అనిపిస్తుంది చాలా చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయితే మీ లైఫ్లో జరిగింది అనేది అయితే. సో మీరు ఇక్కడ చూస్తే Queen of Pentacles and King of Pentacles వచ్చినాయి చూడండి. సో ఇక్కడ ఏంటి అని అంటే King of Pentacles, Queen of Pentacles soulmate energy. ఇందాక మనకు టూ ఆఫ్ కప్స్ కూడా చూసాం కదా. దీని మీనింగ్ ఏంటి అని అంటే నేను ఇందాక చెప్పాను కదా, మీరు సోల్మేట్ కనెక్షన్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారు అనేది అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. సోల్మేట్ ఎనర్జీని అట్రాక్ట్ చేయడం అని అంటే ఏం లేదండి, జెన్యున్ లవ్ని అట్రాక్ట్ చేయడం అంతే. మీలో ఎవరైనా మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారని చెప్పాను కదా. సో ఇలా అనమాట, మీ పర్సన్ మీద విరక్తి వచ్చేసి మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ నేను ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటి అని అంటే స్టార్ కార్డు. స్టార్ కార్డు ఏం ఇండికేట్ చేస్తుంది అని అంటే మీ సెన్సెస్, ఇందాక చెప్పాను కదా హై ప్రిస్టెస్ తోటి మీరు మీ ఇంట్యూషన్ ఎక్కువ అవుతుంది అండ్ ఈవెన్ డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మీ సైడ్ ఉన్నాయి, మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవుతున్నారు అని చెప్పేసి కూడా చెప్పాను కదా, మీలో ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పేసి. సో ఈ స్టార్ కార్డు కూడా సేమ్ అది ఇండికేట్ చేస్తుంది, మీరు ఎమోషనల్గా కూడా స్ట్రాంగ్ అవుతున్నారు, ఈవెన్ మీ చక్రాస్ కూడా యాక్టివేట్ అయ్యాయి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది.
మీకు చెప్పడమే కాదు, మీ పర్సన్ కూడా ఇలానే అనుకుంటున్నారు యాక్చువల్లీ. సో మీ ఎనర్జీస్ కూడా నాకు ఈరోజు ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యాయి. సో నాకు తెలిసి చాలా వరకు ఈ పో ఇక్కడ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో చాలా వరకు ట్రాన్స్ఫర్మేషన్ అయితే చాలామందికి వచ్చింది. సో ట్రాన్స్ఫర్మేషన్లో చాలామంది చాలా ముందుకైతే వెళ్ళారు, స్పిరిచువల్గా కూడా మీరు ముందుకు వెళ్ళారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి ఓన్లీ ఫినాన్షియల్ రిలేటెడ్, అంటే కొంతమంది స్పిరిచువల్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వాళ్ళు ఏంటి అని అంటే కెరీర్ రిలేటెడ్ అండ్ ఇంకా పాస్ట్లో చేసిన మిస్టేక్స్ చేయకూడదు, ఓవర్ ఎమోషనల్గా ఉండకూడదు, ఎమోషన్స్ వేరే వాళ్ళకి చూపించకూడదు, ఇలాంటివి అనుకుంటూ ఉండొచ్చు. ఇంకా కొంతమందికి స్పెసిఫిక్గా ఏంటి అని అంటే ఇది అందరికీ మెసేజ్ రెజినేట్ అవ్వదు, కొంతమందికి మాత్రమే రెజినేట్ అవుతుంది. కొంతమంది ఏంటి అని అంటే ఈ పర్సన్ ఇలా చేయడం వల్ల బిహేవియర్ మీరు హర్ట్ అవ్వడం వల్ల ఈ రిలేషన్లో మీ ధ్యానం అని అంటాం చూడండి, మీ ధ్యాస మీ ధ్యాస దేవుడి మీదకి వెళ్ళిపోయింది అని చెప్పేసి కూడా చూపిస్తుంది. కొంతమందికి ఇలా చూపిస్తుంది, కొంతమంది కెరీర్ రిలేటెడ్ చూపిస్తుంది. సో ఎవరికి ఏది మీ లైఫ్లో జరిగింది అనేది అయితే నాకు కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఎందుకనంటే నాకు ఇది ఖచ్చితంగా ఆన్సర్ కావాలి. Please don't mind. ఎవరికి స్పిరిచువల్గా మీరు దేవుణ్ణి ఎక్కువ దేవుని సైడ్ అట్రాక్ట్ అయ్యారు, ఇంకొంతమంది వాళ్ళని వాళ్ళు ఎంగేజ్ చేసుకోవడానికి కెరీర్ రిలేటెడ్ మనీ ఎర్న్ చేయడానికి ఇలా ఉంటాయి కదా, సో వాటి మీద ఫోకస్ పెట్టారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీరు ఎందులో ఫోకస్ పెట్టారు అనేది అయితే ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి, don't forget it. And me person అనుకోవడం కూడా సేమ్ ఇలానే అనుకుంటున్నాడు మీకోసం. ఈ సిచ్యువేషన్లో మీకు యూనివర్స్ నుంచి ఏంజల్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూద్దాము. ఎందుకు అని అంటే ఇక్కడ మీరు అనుకునేది, I mean me person అనుకునేది మీకు లైఫ్లో జరుగుతున్నవి ఒకటే అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏమైతే అనుకుంటున్నారో ఇవి ఖచ్చితంగా మీ మీ లైఫ్లో జరుగుతున్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అందుకే నేను మీకోసం ఇప్పుడు ఈ ఏంజల్ మెసేజెస్ అయితే తీస్తున్నాను. యాక్చువల్లీ ఇవి మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్న ఒపీనియన్ కదా, బట్ అందులో నాకైతే మీకోసం ఇప్పుడు ప్రజెంట్ ఏ మెసేజెస్ ఉన్నాయి ఏంజల్స్ నుంచి అనేది చూడాలనిపించింది. సో చూద్దాము మీకోసం ఏంజల్స్ నుంచి ప్రజెంట్ ఏ మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. రిమైన్ పాజిటివ్, సో పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. సో నేను ఇందాక చెప్పాను కదా మీరు ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి వస్తున్నారు అని చెప్పేసి, సో మీరు కరెక్ట్ పాత్లోనే ఉన్నారు, పాజిటివ్గా ఉండండి అని చెప్పేసి నాకు ఇక్కడ ఏంజల్ చూపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే ఈ ఏంజల్ చూడండి చాలా చాలా హ్యాపీగా ఉంది అని ఫ్లవర్స్ పట్టుకొని ఉన్నారు. సో డెఫినెట్గా మీ లైఫ్లో అయితే ఫ్లవర్స్ దేన్ని ఇండికేట్ చేస్తాయంటే హ్యాపీనెస్ని, ప్రాస్పారిటీని అండ్ గ్రోత్. అంటే లైక్ పువ్వు మొగ్గ నుంచి పువ్వు అవుతుంది కదా, సో అలా లైక్ మీ లైఫ్లో పాజిటివ్ సిచ్యువేషన్స్ వస్తాయి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. Improving health. So మీరు పాస్ట్లో నేను ఇందాక చెప్పాను కదా నెగిటివ్ ఎనర్జీలో స్టక్ అయిపోయి ఉండొచ్చు అని చెప్పేసి, సో అప్పుడు మీరు హెల్త్ గురించి కూడా ధ్యాస తీసుకోవడం వల్ల హెల్త్ కూడా ఖరాబ్ అయింది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది పాస్ట్లో. ఇప్పుడు మీ హెల్త్ అయితే ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు.
The situation will improve. Definitely ఇదైతే రావాల్సిన మెసేజే. సిచ్యువేషన్ అయితే ఇంప్రూవ్ అవుతుంది, ఎందుకనంటే మీలో చేంజెస్ వస్తున్నాయి కదా, ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది, అందులో no doubt. Choose a new direction. ఇందాక చెప్పాను కదా సైకిల్ డిఫరెంట్ సైకిల్లో ఎంటర్ అయ్యారు అని చెప్పేసి, సో అందుకే డైరెక్షన్ చేంజ్ చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ ఏంజల్స్ మీకు చెప్తున్నారు. Not the right time. ఈ not the right time ఏంటి అని అంటే యాక్షన్ తీసుకోవడానికి not the right time అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది రిలేషన్లో. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, మీరు పాస్ట్ సిచ్యువేషన్ వల్ల హర్ట్ అయ్యి కంప్లీట్గా మీ ధ్యాసను చేంజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి, సో అలా చెయ్యకండి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే అందరూ ఒకేలా ఉండరు కదండి. If in case ఎవరన్నా మీరు చేంజ్ అవ్వాలి, ఈ పర్సన్ ఇంకా మా లైఫ్లో వద్దు అని చెప్పేసి అనుకొని మూవ్ ఆన్ అయిపోతున్నారు అనుకోండి, అప్పుడు ఏ అలాంటి టైంలో ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఈ రిలేషన్సే వద్దు, ఓన్లీ కెరీర్ అది ఇది అలా అనుకోవడం తప్పు. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు. మీరు మీలో మీకు పాస్ట్లో వచ్చిన పర్సన్ అలా ఉంటారు అని చెప్పేసి ఫ్యూచర్లో రాబోయే పర్సన్ కూడా అలానే ఉంటారని చెప్పేసి అనుకోకండి. మేబీ మీ లైఫ్లోకి మంచి వాళ్ళు రావచ్చేమో. లేదు మీ పర్సనే కావాలి అని అనుకుంటే మీ పర్సన్ గురించి యాక్షన్ తీసుకోవడానికి కరెక్ట్ టైం కాదు ప్రజెంట్ అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అంటే కొంచెం టైం వెయిట్ చేయండి అని చెప్పేసి. Meditation brings answers. So video చూస్తున్న వాళ్ళు మెడిటేషన్ చెయ్యండి అని చెప్పేసి అయితే ఏంజల్స్ చెప్తున్నారు. If you believe, మీరు నమ్మితే జరుగుతాయి అని చెప్పేసి సింపుల్గా చెప్పాలంటే. సో ఏమన్నా మీకు ఆన్సర్స్ కావాలి అని అనుకుంటే మెడిటేషన్ చేయండి, ఆ మెడిటేషన్ మీకు ఆన్సర్స్ ఇస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఏంజల్స్ మీకు చెప్తున్నారు. సో చూసారు కదా ఈరోజు వీడియో, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది కాస్త మీ ఎనర్జీస్ లాగా కన్వర్ట్ అయిపోయే మొత్తం వీడియో అంతా. సో మీ ఎనర్జీస్ మీరు చూసారు కదా, ప్రజెంట్ నాకు తెలిసి ఇవే ఎనర్జీస్లో చాలామంది ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్ మీ గురించి ఇవి అనుకుంటున్నారు. మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఈవెన్ గైడెన్స్ చూసారు కదా, ఏంజల్ గైడెన్స్. సో ఇవి ఏంజల్ గైడెన్స్, దీన్ని బేస్ చేసుకొని మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఓకే, ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.